ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో వృషభ రాశి వారికి డిసెంబర్ 2వ వారము అంటే 8వ తేదీ నుండి 15వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఈ, ఉ, ఏ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, రోహిణి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఓ, వా, వి, ఉ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు, వే, ఓ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు వృషభ రాశిలో ఉంటారు. వృషభ రాశి వారికి ఈ వారము ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. కుటుంబంలో చిన్నపాటి కలహాలుంటాయి. ఎవరికీ హామీ ఇవ్వకుండా ఉండడము మంచిది. మానసికంగా కొంత చికాకు ఉంటుంది. ఈ వారం మీకు ఇంట్లో బయట అన్నిటా కాస్త వ్యతిరేకమే ఉంటుంది. దేవాలయాల సందర్శనము కాస్త మీకు ఊరట కలిగించవచ్చు. ఈ వారము చివరి 3 రోజుల్లో కాస్త ఆశాజనక స్థితులు కనబడుతున్నాయి. ఆర్థిక లబ్ధి కూడా పెరిగే సూచనలున్నాయి. సంతానంపై శ్రద్ధ చూపించవలసిన అవసరం ఉంటుంది. రావాల్సిన బాకీలు కూడా ఆలస్యంగానే వసూలవుతాయి. కుటుంబ కలహాలు రాకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. స్పెక్యులేషన్ ఈ వారము మీకు స్వల్ప లాభాలు తెచ్చిపెడుతుంది. అసత్య ఆరోపణలు ఎక్కువైపోతాయి. ఓం శ్రాం శ్రీం చంద్రమసే అన్న మంత్రాన్ని జపించండి. ధాన్యం దానంగా ఇవ్వండి. మీకు ఈ వారం కాస్త ఊరట కలిగి అన్నీ అనుకూలంగా మారే సూచనలు ఉంటాయి. ఇది వృషభ రాశి వారికి ఈ వార ఫలాలు. డిసెంబర్ 3వ వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.